చేగువేరా ఫౌండేషన్,రాయల్ క్రికెట్ క్లబ్ ఆధ్వర్యంలో క్రికెట్ పోటీలు నిర్వహించడం అభినందనీయమని ఎమ్మెల్సీ మేరిగ మురళీధర్ పేర్కొన్నారు. గూడూరు పట్టణంలో అల్లూరు ఆదిశేషారెడ్డి ప్రభుత్వ స్టేడియంలో చేగువేరా ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఫ్రెండ్షిప్ కప్ క్రికెట్ పోటీలను ఆయన ప్రారంభించారు. గూడూరు పట్టణంలో అల్లూరు ఆదిశేషారెడ్డి ప్రభుత్వ స్టేడియంలో చేగువేరా ఫౌండేషన్,రాయల్ క్రికెట్ క్లబ్ ఆధ్వర్యంలో ఫ్రెండ్షిప్ కప్ పోటీలు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్సీ మేరిగ మురళీధర్ మాట్లాడుతూ క్రీడాకారుల కోసం క్రికెట్ పోటీలు నిర్వహించడం అభినందనీయమన్నారు. క్రీడాకారులు క్రీడా స్ఫూర్తితో క్రీడల్లో పాల్గొనాలన్నారు. గెలుపోటములు సహజమని తెలిపారు. చేగువేరా ఫౌండేషన్ ఆధ్వర్యంలో క్రికెట్ పోటీలు ఏర్పాటు చేయడం అభినందనీయమని ఫౌండేషన్ వ్యవస్థాపకులు మండ్ల సురేష్ బాబును కొనియాడారు. ఇంకా నాయకులు మనపాటి రవీంద్ర తదితరులు మాట్లాడారు. సమావేశం అనంతరం ఎమ్మెల్సీ మేరిగ మురళీధర్, నాయకులు మనపాటి రవీంద్రబాబు క్రికెట్ ఆడి పోటీలు ప్రారంభించారు. క్రీడాకారులను పరిచయం చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో మునిగిరీష్, సురేష్ బాబు, హాకీ కోచ్ దీపక్, ఆకాష్, ఎం రాజేష్ కుమార్, నజీర్, కిషోర్, నందవరం సుబ్బారావు తదితరులు పాల్గొన్నారు.
మీరు కూడా వచ్చేయండి, మీరు కూడా వచ్చేసండి. ఎందుకంటే ఒకే జాయింట్, అదే ఒకే ఒకే లైన్లో, ఒకే లైన్. అది right. Claps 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 claps. అవునా? Followed by money, followed by money.
ఈరోజు చేగువేరా ఫౌండేషన్ సౌజన్యంతో రాయల్ క్రికెట్ సారథ్యంలో మరి గూడూరు గ్రౌండ్లో, గూడూరు పట్టణానికి చెందినటువంటి గ్రౌండ్లో క్రికెట్ టోర్నమెంట్ స్టార్ట్ చేయడం జరిగింది. మామూలుగా ఇవి ఎన్ని జనవరిలో స్టార్ట్ అవుతాయంట. ఈరోజు చేగువేరా ఫౌండేషన్ చొరవ తీసుకొని మరి ముందుగానే వాళ్ళందరినీ కార్యోన్ముఖం చేయాలనే ఉద్దేశంతో ఈరోజు టోర్నమెంట్ చేయడం చాలా శుభ పరిణామాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
టాస్ విన్ అయిన వాళ్ళు ప్లేస్ని సెట్ చేసుకోండి. బ్యాటింగ్ ఫీల్డింగ్ అనేది ఆర్గనైజర్స్కి తెలపాల్సిందిగా కోరుతున్నాం.
ఈ సందర్భం కూడా అందరికి కూడా సంఘంలో కానీ ప్రజా జీవితంలో కానీ అన్ని ఆల్ సంబంధించినటువంటి దైనందిన జీవితంలో క్రీడా స్ఫూర్తి అనేది తగ్గిపోతుంది. క్రీడా స్ఫూర్తి అందరిలో ఉండాలి అనేది కూడా నేను చేసినటువంటి రిక్వెస్ట్. ఎందుకంటే స్ఫూర్తిదాయకమైన విషయాల్లో క్రీడా స్ఫూర్తి అనేది ముందుంటుంది. మనం గెలవాలని కోరుకోవడమే క్రీడా స్ఫూర్తి యొక్క అర్థం. ఎదుటివాడు ఓడిపోవాలని నెగటివ్ కోరుకోకూడదు. పాజిటివ్గా మనం గెలవాలని కోరుకోవడం పాజిటివ్. పాజిటివ్ థింకింగ్ ఉంటే ప్రతి క్రీడాకారుడు కానీ, ప్రతి యువత కానీ, ప్రజలు కానీ అందరూ కూడా positive థింకింగ్లో ఉంటే సమాజం పాజిటివ్గా ఉంటుంది, వాళ్ళ జీవితం పాజిటివ్గా ఉంటుంది, ఆనందదాయకంగా ఉంటుందని ఈ మర్మాన్ని కనుక్కొని అందరూ క్రీడా స్ఫూర్తి అలవర్చుకోవాలని సందర్భంగా తెలియజేసుకుంటూ, అదే రకంగా వయసుతో సంబంధం లేకుండా ఈ పెద్దలు కూడా వచ్చి మరి క్రికెట్ ఆడేదానికి టీంలో ఉంటుంటే ఎంతో ఆనందంగా ఉందని కూడా మేము తెలియజేసుకుంటూ, ఇట్లాంటి మంచి వాతావరణం ఇచ్చినటువంటి మరి చేగువేరా ఫౌండేషన్కి మరొకసారి ధన్యవాదాలు, కృతజ్ఞతలు, శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నానని ఈ సందర్భంగా మీ ద్వారా తెలియజేస్తున్నాను.
First match Harichandra Reddy team versus Bhadragiri గారి టీము. నా మైక్లో మాట్లాడుతుంది.